నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గోమాత. ఈ గోమాతకు నాలుగు కాళ్ళే కాకుండా మరొక కాలు కూడా వీపుపై పుట్టినవి చూడండి. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే, భిక్షాటనకు వచ్చినటువంటి ఈ మహిళ చేతితో డబ్బులు తీసుకోకుండా ఏకంగా మరి గల్లా పెట్టె, అంటే డబ్బులు వేసేటువంటి పెట్టెలో వేయమని చెప్తుంది. అంటే అర్థం ఏమిటి? ఈమె ఆ గల్లా పెట్టె ఎక్కడ పెట్టిందో చూసారా మీరు? రెండు కొమ్ముల మధ్య ఏర్పాటు చేసింది. మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా, మరి భిక్షాటన అనేటువంటి విధానం కాకుండా నేరుగా ఆమె ఈ
దేవునోరాలు ఉంటుంది.
మన యొక్క ఆవు తలపై ఉన్నటువంటి రెండు కొమ్ముల మధ్య ఏర్పాటు చేసినటువంటి గల్లా పెట్టెలో డబ్బులు వేయడానికి మంచి ఐడియా వేసింది కదా.
నెలని నీవు ఒక గంట సేపు తీస్తావప్పా.
ఏదేమైనా కొంతమేర ఇటువంటి తెలివి ప్రదర్శించడం గొప్ప గొప్పతనమే కదా.
పోవద్దు. చూడు, వెయ్యాల గరగర తిరుగుతున్నాడు పల్లె.